మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు వారి నామంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభుపేట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నా సోషల్ మీడియాలో కావచ్చు, కొంతమంది టీవీ ఛానల్స్లో కావచ్చు, బైబిల్లో నుంచి ఒక వాక్యాన్ని తీసుకొని దాన్ని వక్రీకరిస్తూ మాట్లాడుతున్నారు. దాని గురించి కొద్ది నిమిషాలు మీ అందరికీ కూడా ఒక క్లారిటీ ఇవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వాక్యాన్ని పట్టుకొని ఇదిగో యేసుప్రభు ఇలా అన్నాడు, బాప్తిసం తీసుకుని రక్షించబడతాడంట, బాప్తిసం తీసుకుని రక్షించబడ్డంట, శిక్షించబడతాడంట అని చెప్పి మార్కు సువార్త పదహారవ అధ్యాయం పదహారవ వచనంలో ఉన్న వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. మీకు దాన్ని ఆ విశ్లేషంగా మీకు వివరించే కార్యక్రమం చేస్తాను, ఓకేనా? దయచేసి ఆ మార్కు సువార్త పదహారు పదహారులో కనుక ఏం రాయబడిందంటే, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని రాయబడింది. ఇక్కడ శిష్యులకి యేసుప్రభు వారు చెప్తున్న మాట, మీరు సర్వలోకానికి వెళ్ళండి, సువార్తను ప్రకటించండి. సువార్తను ప్రకటించిన then after తరువాత ఎవడైతే సువార్తను విన్నారో వారు విన్నవారు కనుక నమ్మి బాప్తీసము తీసుకుంటే రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని చెప్పేసి ఆయన క్లుప్తంగా వివరించాడు. ఇక్కడ సువార్తను వినిన తరువాత అతని ఒపీనియన్ బట్టి చెప్పాడు. దాన్ని చాలామంది ఏమంటున్నారంటే, బైబిల్లో ఇలా ఉంది, యేసుప్రభు వారిని నమ్ముకోకపోతే ఆయన నరకానికి వేసేస్తాడట, ఆయన శిక్షించేస్తాడంట, ఇది బాప్తిసం తీసుకుని రక్షిస్తాడట అని చెప్పి చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ యొక్క మతాల మధ్య గొడవలు పెట్టి ఈ ఒక్క వాక్యాన్ని చాలా తప్పుగా వక్రీకరించి అనేక మంది హైందవ సహోదరుల హృదయాల్లో ఒక చేదును నాటుతున్నారు క్రైస్తవుల మీద. మీకు అర్థమవటం కోసం అతి క్లుప్తంగా కొన్ని విషయాలను తెలియపరుస్తాను. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో మనకు మన దేశానికి కరోనా వైరస్ ద్వారా ప్రపంచ దేశాలకి కూడా చాలా నష్టం జరిగింది, మన దేశానికి కూడా చాలా నష్టం జరిగింది, అనేక మంది చనిపోయారు. ఈ కరోనా వైరస్ అనేది ఎంత ప్రమాదకరం అంటే మనిషిని అతి తక్కువ సమయంలో ఊపిరి ఆడనీయకుండా చేసి ఎంతో భయంకర పరిస్థితుల్లో చంపేస్తుంది. దా వారితో ఉన్నవారికి కూడా ఇది వెంటనే సోకుతుంది. మరణకరమైనటువంటి ఈ యొక్క కరోనా వైరస్ గురించి ప్రతి దేశంలో కూడా తెలియపరిచారు. అయితే మన దేశంలో కూడా మరి గౌరవనీయులైనటువంటి ప్రధానమంత్రి గారు కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ యొక్క సందర్భంలో చాలా అందరికీ తెలియపరిచే విధంగా ఈ కరోనా వైరస్ గురించి తెలియపరిచారు, ప్రకటించారు, దేశమంతా ప్రకటించారు. ఏమని ప్రకటించారంటే ఈ కరోనా వైరస్ అనేది ఎంత ప్రమాదకరమో, అలాగే కరోనా వైరస్ గురించి ఎలా బయటికి పడాలో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏమి తినాలో, ఏమి తినకూడదో, ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా ప్రవర్తించకూడదు, సెకండ్లు ఇవ్వాలా, నమస్కారం పెట్టాలా, ఇవన్నీ కూడా అంటే కరోనా వైరస్ నుంచి తప్పించబడటానికి, కరోనా వైరస్ నుంచి ఆ ఒక అవగాహన కల్పించడం కొరకు దేశమంతా కూడా గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, మన ఇండియన్ గవర్నమెంట్ దేశమంతటికి కూడా ప్రకటించింది, తెలియపరిచింది, జాగ్రత్తలు తెలియపరిచింది. అలాగే తమను తాము రక్షించుకోవటానికి ఏ ఫుడ్ తినాలి, ఇవన్నీ కూడా మంచి విషయాలు చెప్పింది, చెడ్డ విషయాలు చెప్పింది, అన్నీ కూడా మన దేశానికి ప్రకటించి కొంతకాలం తర్వాత వ్యాక్సిన్ కనుక్కున్నారు. వ్యాక్సిన్ తీసుకొచ్చిన తర్వాత ఈ వ్యాక్సిన్ గురించి కూడా అవగాహన చేసి, ఇదిగో ఈ వ్యాక్సిన్ వేసుకుంటే మీకు ఆ కరోనా వైరస్ అనేది మీకు ఏ హాని జరిగించదు అని చెప్పి కోవిషీల్డ్ అని ఇంకోటి ఇంకోటి అని చెప్పి వ్యాక్సిన్లు తీసుకొచ్చి అందరికీ కూడా మీ ఆధార్ కార్డులు తీసుకొని మీరు వ్యాక్సిన్ సెంటర్కి వెళ్తే మీకు వ్యాక్సిన్ ఫ్రీగా వేస్తారని చెప్పి తెలియపరిచారు. ఇప్పుడు ఆ కరోనా వైరస్ గురించి మంచి చెప్పారు. అలాగే ఆ ప్రకటించే విధానంలో ఎలాగ మళ్ళీ మనము సెల్ఫ్గా ఎలా కాపాడుకోవాలో చెప్పారు, ఏం తినాలో ఏం తినకూడదు అన్నీ కూడా ఈ కరోనా వైరస్ వల్ల మొత్తం కూడా ప్రకటించి తర్వాత అన్నారు వ్యాక్సిన్ కంపల్సరీగా మీరు వేసుకోవాలి అని చెప్పేసి అన్నారు. ఎవరిని బలవంతంగా అయితే పెట్టలా, కంపల్సరీగా అందరూ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరోనా వైరస్ గురించి దేశం ప్రపంచమంతా తెలుసు, మన దేశం అందరికీ తెలుసు. అమ్మో కరోనా వైరస్ అంటే ఇలా చేసిద్దంట, అలా చేసిద్దంట, కాబట్టి ఈ కరోనా వైరస్ గురించి గవర్నమెంట్ వాళ్ళు ఈ తినమన్నారు, ఈ తినకూడదన్నారు, ఇలా సెకండ్ ఇవ్వకూడదన్నారు, నమస్కారం పెట్టమన్నారు, లేకపోతే మంచి ఫుడ్ తినమన్నారు, పది మందిలో ఉన్నప్పుడు తిరగొద్దన్నారు, జనాలు ఎక్కువగా ఉన్నప్పుడు బయటికి రావద్దన్నాడు. ఇవన్నీ కూడా చాలా విషయాలు కూడా గవర్నమెంట్ చెప్పినటువంటి విషయాలు అందరూ నేర్చుకొని విని ఈ కోవిషీల్డ్ గురించి కూడా ప్రకటించినప్పుడు అందరూ నమ్మి వెళ్ళి ఏం చేశారంటే వ్యాక్సిన్లు తీసుకున్నారు. వ్యాక్సిన్లు తీసుకున్నారు. ఆ వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు మూడు డోసులు తీసుకున్నారు. ఎందుకు తీసుకున్నారు మూడు డోసులు అంటే నమ్మారు కాబట్టి. ఈ కోవిషీల్డ్ అనే వ్యాక్సిన్ ద్వారా ఈ కరోనా వైరస్ నుంచి మనల్ని మనము రక్షించుకుంటాము అనే ఒక అవగాహన చేత, ఒక ఆలోచన చేత ప్రభుత్వాన్ని వాళ్ళు నమ్మారు. ప్రభుత్వాలు ప్రకటించిన విధానాన్ని వాళ్ళు విన్నారు. విని నమ్మి ఆ వ్యాక్సిన్ తీసుకొని చాలామంది రక్షించబడ్డారు, ఇంక్లూడింగ్ మీ ఆల్సో, నేను కూడా. ఓకేనా? ఇప్పుడు సువార్తలో, సువార్త ప్రకటించడంలో క్రీస్తు వారి యొక్క పుట్టుక, మరణం, పునరుద్ధానం మాత్రమే కాదు, సువార్తలో మనలను చెడగొట్టే ఈ కరోనా వైరస్ వైరస్ కంటే ప్రమాదకరమైనటువంటి పాపము ఎన్నో ఉన్నాయి. మరి ఆ పాపము గురించి మానవాళి యొక్క జీవితం ఏ విధంగా నాశనం అయిపోతుంది, ఈ లోక మాలిన్యము చేత మనిషి ఏ విధంగా పాపముతో నింపబడుతున్నాడు, ఈ పాపము నుంచి ఏ విధంగా బయటపడాలి, ఈ పాపము నుంచి ఏ విధంగా తప్పించబడాలి, ఏ విధంగా మనం రక్షించుకోవాలి, మన ఆత్మీయతను, మన ఆత్మ నశించిపోయే మన ఆత్మను ఏ విధంగా రక్షించుకోవాలి అని ఈ సువార్త గురించి శిష్యులు ఈ ప్రపంచమంతా అనగా మన దేశం నుంచి కూడా ప్రకటిస్తూ ఉన్నారు. వాళ్ళు ప్రకటించినప్పుడు వినినవాడు నమ్మి గనక బాప్తిస్మము ద్వారా క్రీస్తు వారిని మనం అంగీకరిస్తాము. క్రీస్తు వారిని మనం అంగీకరించినప్పుడు మనకు కొంచెం భయభక్తులు కలిగి ఉంటాయి. సో బాప్తిస్మము ద్వారా క్రీస్తు వారిని అంగీకరిస్తే మనము పాప మాలిన్యము నుంచి తప్పించబడతామని నమ్మిన వాడు బాప్తిసం తీసుకుంటే రక్షించబడతాడని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియపరుస్తూ ఉంది. ఈ రోజున మన భారతదేశానికి కరోనా గురించి ఎలాగైతే ముందుగా ప్రకటించారో అందులో ఉన్నటువంటి ఆ ప్రమాదకరం ఏమై ఉంది, ఆ ప్రమాదం నుంచి ఏ విధంగా తప్పించబడాలి, ఏం తినాలి, ఏం తినకూడదు, మంచి చెడు మొత్తం కలిపి ఎలాగైతే దేశమంతా కూడా గవర్నమెంట్ ప్రకటించినప్పుడు నమ్మిన వాళ్ళు వ్యాక్సిన్ తీసుకున్నారు, నమ్మని వాడు తీసుకోలేదు. చాలామంది వ్యాక్సిన్ తీసుకోలేదు, అది వాళ్ళ ఇష్టం. అది తీసుకున్న వాళ్ళు రక్షించబడ్డారు, తీసుకున్న వాళ్ళు చాలామంది చనిపోయారు. ఈ రోజున ఈ సువార్త అంటే ప్రభువారి యొక్క శిష్యులు, ఆయన దైవ సేవకులు కూడా ఈ రోజున కరోనా వైరస్ కంటే ప్రమాదకరమైన పాపము గురించి, అందులోంచి ఏ విధంగా బయటపడాలి, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడకూడదు, పరలోక రాజ్యం చేరాలంటే మనకి మార్గం ఏంటి, ఇప్పటిదాకా మనం చేసినటువంటి పాపములకు ఏ విధంగా ప్రాయశ్చిత్తపడాలి, పశ్చాత్తాపడాలి అని చెప్పి ఈ సువార్త అనే క్రీస్తు వారి యొక్క మాటల్లో అన్ని విషయాల గురించి కూడా ప్రపంచమంతా దేశమంతా ప్రకటిస్తున్నప్పుడు నమ్మినవాడు అనగా వాటి గురించి తెలుసుకున్నవాడు బాప్తిసం తీసుకుంటాడు. తీసుకున్నవాడు తెలుసుకున్న తర్వాత వాడు తీసుకోకపోతే వాడు శిక్షించబడతాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నువ్వు ముందు సువార్త వింటేనే కదా. నువ్వు సువార్త వినకుండా దాని వాల్యూ తెలియకుండా నువ్వు ఎలాగా పది మందికి ఇది యేసు ప్రభువు అలా చెప్పేసి ఆయన నమ్మకపోతే ఆయన శిక్ష విధించేస్తారంట, పాతాళం తొక్కేస్తారంట అని చెప్పేసి ఏ విధంగా చెప్తా ఉన్నావు? తెలుసుకోవాలి కదా. ఒక వ్యాక్సిన్, ఒక ఇంజక్షన్ మనము చేయించుకోవాలంటే దాని గురించి క్లుప్తంగా వినిన తర్వాత, తెలుసుకున్న తర్వాతే ఎవడైనా కానీ ఇంజక్షన్ అనేది కానీ లేకపోతే వ్యాక్సిన్ తీసుకుంటాడు. కరోనా గురించి తప్పించబడి ఆడికి తెలుసు కాబట్టి కరోనా గురించి, ఏదో లోక మాలిన్యం గురించి కూడా తెలుసుకున్నవాడు, ఆ పాపిష్టి బ్రతుకు నుంచి బయటపడాలని తెలుసుకున్న వాడికి తెలుసు బాప్తిసం తీసుకోవాలా తీసుకోకూడదా అని. మరి ఇది నా సువార్త వినివాడి గురించి వాక్యం సెలవిస్తూ ఉంటే ఈరోజు అనేక మంది మన మంచి సహోదరు అటువంటి హైందవ సహోదరుల హృదయాల్లో ఈ వాక్యాన్ని, ఇదిగో నమ్మిన వాడు రక్షించబడతాడంట, నమ్మని వాడికి శిక్ష విధించబడతా మన గురించే చెప్తున్నారు, అనగా హైందవులు క్రీస్తుని నమ్మరు కాబట్టి వాళ్ళు శిక్షించబడతారు, ముస్లింలు క్రీస్తుని నమ్మరు కాబట్టి వాళ్ళు శిక్షించబడతారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి కొంతమంది మత ఉన్మాదవులు, అలాగే దేశానికి దేశద్రోహులుగా ఉన్న కొంతమంది వారి యొక్క మాట దయచేసి మీరెవ్వరు కూడా వినద్దు. వాక్యం అక్కడ రాయబడింది వేరే, చెప్పేది వీళ్ళు వేరే. సువార్త మీరు వెళ్ళి ప్రకటించండి. ప్రకటించిన తర్వాత వినినవాడు నమ్మినవాడు బాప్తిసం పొందుకుంటాడు, వాడు రక్షించబడతాడు. సువార్త విని కూడా నమ్మని వాడికి శిక్ష విధించబడుతుందని దేవుడు వాక్యం ద్వారా తెలియపరిచాడు. ఈరోజు నమ్మటం అనేది, నమ్మకపోవటం అనేది వినిన వాడిని బట్టి ఉంటుంది. సంఘంలో అందరూ వింటారు వాక్యం, కానీ అందులో గ్రహించేది కొంతమందే. వారిని బట్టి కూడా వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ రోజున ఈ వాక్యాన్ని తీసుకెళ్ళి పర్టికులర్గా హిందువుల కోసమే, పర్టికులర్గా ముస్లిమ్స్ కోసమే, లేకపోతే హిందువులు మాత్రమే నశించిపోతారంట, క్రైస్తవులు రక్షించబడతారంట, బాప్తిసం తీసుకున్నాడు, ఇలాగా క్రైస్తవుల మీద కావాలని కొంతమంది కోపాన్ని తెప్పించడానికి హైందవులకు నూరిపోస్తున్నటువంటి మాట ఈ వాక్యం. దయచేసి ఈ వీడియో చూస్తున్నటువంటి కొంతమందిని ఆలోచించండి. ఇది అందరినీ ఉద్దేశించింది కాదు. సువార్త వినిన వారి గురించి. ముందు సువార్త వింటే ఆ సువార్తలో ఏం ప్రకటిస్తున్నారు, అందులో ఏముంది సువార్తలో, క్రీస్తు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, క్రీస్తు వారు దేని గురించి ప్రకటించాడు, ఈ సువార్తలో ఉంటుంది. పాపం గురించి ప్రకటించాడు, లోక మాలిన్యం గురించి, రక్షణ గురించి, పరలోక రాజ్యం గురించి, స్వస్థతల గురించి, ఈరోజు మనం పరిశుద్ధులు అవటం గురించి, ప్రాయశ్చిత్తం అవటం గురించి, చేసిన పాపం నుంచి విముక్తి పొందడం గురించి బోల్డ్ విషయాలు ఈ సువార్తలో ఉన్నాయి. వీటన్ని గురించి వినండి. వినకుండా దాన్ని ఒక చెడ్డ మాట కింద ముందుగానే దాన్ని మీరు ఆపాదించేసుకొని ఆ ఒక్క మాటను పట్టుకొని మీరు ఇగో యేసు ప్రభు ఇలా అనేసాడంట, మమ్మల్ని ఇలా అనేసాడంట, అంటే మేము నరకానికి పోవాలా, అంటే క్రీస్తు నమ్మకు మేము నరకానికి వెళ్ళిపోతామా, మేము శిక్ష విధిస్తామా, విధించబడతామా? దయచేసి ఈ మాటలు దయచేసి ఎవరు నమ్మకండి. ఈ రోజున వాక్యం పర్టికులర్గా సెలవిస్తూ ఉంది. సువార్తను ప్రకటించిన తర్వాత సువార్తను వినినవాడు కనుక నమ్మి రక్షణ తీసుకుంటే, బాప్తిసం తీసుకుంటే రక్షించబడతాడని. ఈ రోజున హైందవ సహోదరుల దయచేసి ఇటువంటి వారి కొంతమంది మాటలు మీరు నమ్మద్దు. ఇది కొంతమందికి దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ, శిష్యులకి ఇచ్చాడు. సో ముందు మీరు అంతగా మీరు వినాలనుకుంటే సువార్తను వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సువార్త వినిన తర్వాత, యేసుప్రభు వారి మాటలు వినిన తర్వాత దాంట్లో మీకు ఏదైనా తప్పు అనిపిస్తే అప్పుడు మీరు మాట్లాడొచ్చు. కానీ ముందుగానే ఎవరో చెప్పిన మాటలు దయచేసి మీరు విని అపార్థం చేసుకోవద్దు. ఈ వాక్యం ఎవరిని ఉద్దేశించో లేకపోతే ఎవరిని బాధ పెట్టాలనో కాదు. సువార్తను వినిన వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. వినినవాడు ఇంకా రక్షించబడకపోతే, క్రీస్తు గురించి తెలుసుకున్నవాడు ఇంకా పాపంలోనే ఉంటే వాడికి శిక్ష విధించబడుతుంది దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ఇది అందరు హైందవులకో లేకపోతే మరో వర్గానికో చెందిన వాక్యం కాదు. మిమ్మల్ని బాధ పెట్టాలనో లేదా మీ గురించి ఇక్కడ రాయబడలేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించి మీరు ఆలోచిస్తారని నేను కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు. ప్రభు మిమ్మల్ని అందరూ కూడా దీవించి సత్యంలోనికి మిమ్మల్ని నడిపించును గాక. Amen. Praise the Lord. Praise the Lord.